హాయ్, ఈరోజు మీకు స్వాగతం my channel. Prabhas Anushka మధ్య romantic love story స్వాగతం. నిశ్శబ్దంలో పలికిమ చలిగాలిలో సముద్రం అలల శబ్దం మాత్రమే వినిపిస్తుంది. ఆ నిశ్శబ్దంలో Anushka నిలబడి ఉంది. కళ్ళల్లో భావాల తుఫాను, పెదవులపై మాత్రం మాటలే లేవు. దూరంగా Prabhas ఆమెను చూస్తూ నిలబడ్డాడు. అతని మనసులో మాటలు వేలలో ఉన్నాయి. కానీ ఒక్క అడుగు ముందుకు వేయటానికి గుండె తడబడుతుంది. ఇంత దగ్గరగా ఉన్నా ఇంత దూరంగా ఎందుకు అనిపిస్తుంది? Anushka మనసులో ఆలోచన. Prabhas మెల్లగా అడుగు వేశాడు. Anushka, మనం మాట్లాడకపోతే ఈ నిశ్శబ్దం మధ్య గోడలా మారుతుంది. Anushka అతని వైపు తిరిగింది. కళ్ళు మాత్రం తడిసిపోయాయి. మాట్లాడితే ఏం మారుతుంది Prabhas? మాటలు ఎప్పుడూ నిజాన్ని కప్పిపుచ్చుతాయి. నిశ్శబ్దమే నిజం చెప్తుంది. Prabhas ఊపిరి పీల్చుకున్నాడు. నిశ్శబ్దం నిజం చెప్తుంది అనేది నిజమే. కానీ ఆ నిజం భారం అయితే ఆ భారం మనిద్దరం మోసుకోవాలి కదా. ఆ మాటలకు Anushka కళ్ళు ఒక్కసారిగా అతని మీద పడ్డాయి. మోసుకోవడం అంటే బాధపడడం కాదు Prabhas. కొన్నిసార్లు వదిలేయడమే నిజమైన ప్రేమ. ఆ మాట అతని గుండెల్లో బాణంలా దిగింది. Prabhas మనసులో, వదిలేయడం ప్రేమ అయితే ఇంతగా ఎందుకు బాధగా ఉంది నాకు? అతను ముందుకు వచ్చి నిలబడ్డాడు. నిన్ను వదిలేయటం నాకు రాదు Anushka. నన్ను నువ్వు అర్థం చేసుకోకపోయినా సరే నీ ప్రేమ మీద నాకున్న నమ్మకాన్ని మాత్రం వదిలే వదలలేను. Anushka కళ్ళలో కన్నీళ్ళు జారాయి. నువ్వు నన్ను ఎంత ప్రేమిస్తున్నావో నాకు తెలుసు Prabhas. కానీ నేను నీ జీవితంలో భారం అవకూడదని అనిపిస్తుంది. Prabhas మెల్లగా ఆమె చేతిని పట్టుకున్నాడు. నువ్వు భారమైతే ఈ గుండె ఎంత బలంగా కొట్టుకోదు. నువ్వు నా బలం Anushka, నా బలహీనత కూడా నువ్వే. ఆ మాటలతో ఆమె చేయి కంపించింది. Anushka తడబడుతూ, నువ్వు ఇలా మాట్లాడితే నేను నా నిర్ణయాన్ని కూడా నమ్మలేకపోతున్నాను. Prabhas నవ్వాడు, బాధతో కూడిన నవ్వు. ప్రేమ అలా ఉంటుంది. మన నిర్ణయాల్ని మనమే ప్రశ్నించుకునేలా చేస్తుంది. ఆ ఇద్దరి మధ్య మౌనం మళ్ళీ రాజ్యమేలింది. కానీ ఈసారి అది ఖాళీ నిశ్శబ్దం కాదు, భావాలతో నిండిన నిశ్శబ్దం. సముద్రం అలలు బలంగా కొట్టుకుంటున్నాయి. Anushka నెమ్మదిగా, Prabhas, ఒకరోజు నువ్వు నా వల్ల బాధపడితే నన్ను నువ్వే దూరం పెట్టగలవా? అతను క్షణం ఆలోచించాడు. నువ్వు నా వల్ల నవ్వడం మానేస్తే అప్పుడు మాత్రమే నేను దూరం వెళ్తాను, అంతకు మించి కాదు. ఆ మాటలతో Anushka తల వంచింది. Anushka మనసులో, ఇంత ప్రేమను ఎలా వదిలిపెట్టగలను? ఆమె తల ఎత్తి అతని కళ్ళలో చూసింది. నాకు భయం వేస్తుంది Prabhas. ఈ ప్రేమ అంత బలంగా ఉంటుండమే నా భయం. Prabhas ఆమె నుదుటిపై చేయి పెట్టాడు. బలమైన ప్రేమే మనల్ని కాపాడుతుంది. భయం ప్రేమకు శత్రువు కాదు, అది ప్రేమకు పరీక్ష. ఆ మాటలు ఆమె గుండెల్లోకి నెమ్మదిగా చేరాయి.
ఆ క్షణంలో Anushka అతని ఛాతీపై తలపెట్టింది. ఇలా ఉంటే ఏ భయమూ నన్ను తాకినట్లే లేదు. Prabhas ఆమెను గట్టిగా కౌగిలించుకున్నాడు. నువ్వు నా దగ్గర ఉన్నంత వరకు ప్రపంచమే మనకి దూరంగా ఉంటుంది. చంద్రుడు మేఘాల మధ్య నుంచి బయటికి వస్తాడు. వెన్నెల ఆ ఇద్దరిపై పడింది. అది ఒక కొత్త మొదలుకు సంకేతంలా ఉంది. కానీ దూరంగా ఎవరో ఈ దృశ్యాన్ని చూస్తున్నారు. కథలో మరో కొత్త మలుపు. వచ్చే భాగంలో Prabhas Anushka ప్రేమను ప్రశ్నించే అనుకునే వ్యక్తి గత రహస్యం బయటపడే ప్రమాదం. ప్రేమ నిలబడుతుందా లేదా మరోసారి పరీక్ష ఎదురవుతుందా? వచ్చే భాగంలో చూద్దాం. Thank you all.